నా ప్రియమైన మిత్రులారా, నేను మీ సూర్య, మీ అందరితో మాట్లాడుతున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మీరు ఇప్పుడు సంతోషంగా ఉన్నారో లేదో, ఈ రోజు నుండి మీరు చాలా సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. అందుకే మనల్ని మరియు తొమ్మిది గ్రహాలను సృష్టించిన దేవుడిని ప్రార్థిస్తూ ఈ పోస్ట్ను ప్రారంభిస్తున్నాను. ఇప్పుడు మనం భారతదేశంలోని ప్రముఖ జ్యోతిష పరిశోధన కేంద్రం యొక్క స్పష్టమైన అంచనాలను చూడబోతున్నాము. మార్చి ఇరవై తొమ్మిది రెండు సున్నా రెండు ఐదున శని కుంభ రాశి నుండి మీన రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆయన రెండున్నర సంవత్సరాలు అక్కడే ఉంటారు. అతను మీ రాశిచక్రానికి ఎలాంటి ప్రయోజనాలను ఇవ్వబోతున్నాడో, అది నాటకీయంగా మరియు గొప్ప ప్రయోజనాలను కలిగిస్తుందా, మధ్యస్థ ప్రయోజనాలను కలిగిస్తుందా లేదా చాలా ఇబ్బందులను తెస్తుందా అనే దాని గురించి వివరంగా పరిశీలిద్దాం. జీవితంలో ముందుకు సాగడానికి మరియు సమస్యలను నివారించడానికి మీకు సహాయపడే అనేక చిట్కాలను కూడా నేను మీకు చెప్తాను. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పన్నెండవ రాశిచక్రం మీన రాశి గురించి చూద్దాం. ఈ రాశి అధిపతి గురు భగవాన్. ఆయన సంపద మరియు అన్ని ఆశీర్వాదాలను ప్రసాదించగలడు. అందుకే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు సమాజంలో అత్యుత్తమంగా మారతారు. మీన రాశివారు స్నేహం మరియు ఆప్యాయతకు విలువ ఇస్తారు మరియు అందరినీ సులభంగా నమ్ముతారు. మానవత్వం ఎక్కువగా ఉన్న వ్యక్తులు కష్టానికి విలువ ఇచ్చేవారు. వాళ్లు చిన్న వయసులోనే ఆడుకోవడానికి, అల్లరి చేయడానికి ఇష్టపడతారు. వారు ఇతరుల కన్నా భిన్నమైన దృక్కోణం నుండి ఆలోచిస్తారు మరియు దానిలో విజయం సాధిస్తారు. వారికి చాలా ఐడియాస్ ఉన్నాయి. వారు ప్రతిభావంతులు మరియు వారికి చాలా విషయాలు అందుబాటులో ఉన్నాయి. వారు సాధారణంగా ప్రశాంతంగా కనిపిస్తారు. అదే సమయంలో పని విషయానికి వస్తే వారి ప్రతిభ మరియు తెలివితేటలు దానిని పూర్తి చేయవలసిన అవసరం అనిపించినప్పుడు మాత్రమే బయటపడతాయి. వారు పెద్దగా మాట్లాడరు, తమ చర్యల ద్వారా దానిని చూపిస్తారు. వాళ్లు ఇది చేశారో అది చేశారో ప్రకటించరు. అందుకే వారు ఎక్కువ కాలం కష్టపడి పనిచేసినా అది వారికి ప్రయోజనం కలిగించదు. ఇతరులు వారి కష్టాన్ని దొంగిలించి తమకు తాము మంచి పేరు సంపాదించుకుని లాభాలను పొందుతున్నారు. వారికి ఏమీ రాదు. అతను సాధించడానికే పుట్టాడు. ఇవన్నీ ఉన్నప్పటికీ కొంతకాలంగా, ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు ప్రారంభం నుండి మరియు అంతకు ముందు వరకు ఏ మంచి గ్రహాల నుండి మద్దతు లేకపోవడం వల్ల వారికి ఏదీ సులభంగా రాలేదని చెప్పాలి. ఈ వ్యక్తులు బాగా లేరు. మమ్మల్ని చూడటానికి వచ్చిన, మాకు ఫోన్ చేసిన, సందేశాలు పంపిన చాలామంది తమకు సరైన ఉద్యోగాలు లేవని, కష్టపడి పనిచేసినప్పటికీ ఎక్కువ జీతం రాలేదని, వారి వ్యాపారాలు లాభదాయకంగా లేవని చెప్పారు. దానికి గల కారణాలను తరువాత దాని నుండి వెలువడే సూక్ష్మ నైపుణ్యాలను కూడా నేను మీకు చెప్తాను. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశిలో పన్నెండవ ఇంట్లో క్రియారహితంగా ఉన్న శని మీ రాశిలోకి వస్తున్నాడు.
మూడవ దృష్టితో ధైర్యం మరియు పరాక్రమ స్థానాన్ని, ఏడవ దృష్టితో భార్య, ప్రజలు, స్వయం ఉపాధి స్థానాన్ని మరియు పదవ దృష్టితో ఉద్యోగ స్థానాన్ని చూస్తాడు. ఇది శని యొక్క ఏడున్నర సంవత్సరాలలో రెండవ రెండున్నర సంవత్సరాల ప్రారంభం. ఈ వీడియోలో ఈ దృశ్యం మొదట్లో మీకు ఎలాంటి ప్రయోజనాలను తెస్తుంది, మీరు ఏమి పొందుతారు మరియు మీరు ఏమి పొందలేరు, దీనికి పరిష్కారాలు ఏమిటి, మీరు జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు ఏమిటి మరియు ముఖ్యంగా మే నెలలో గురు సంచారము మీకు తెచ్చే అనేక ప్రయోజనాలను మేము మీకు స్పష్టంగా చూపిస్తాము. కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ కాలంలో ఐదు రాసులకు మంచిది, ఐదు రాసులకు చాలా కష్టంగా ఉంటుంది మరియు రెండు రాసులకు ఇది సాధారణంగా ఉంటుంది. కుటుంబ విషయాలలో భార్యాభర్తలిద్దరూ సమస్యలపై గొడవ పడకుండా జాగ్రత్త వహించాలి. ఇది కాకుండా ఉద్యోగం, వృత్తి, ఆదాయం, డబ్బు మరియు ఆర్థిక విషయాలు అన్నీ బాగుంటాయి. భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్య ఉంటే ఈ కాలం చాలా కష్టంగా ఉంటుంది. పాయింట్ నంబర్ వన్, పని మరియు వ్యాపారం. ఇప్పుడు మీరు రోజుకు పన్నెండు లేదా పదహారు గంటలు కష్టపడి పనిచేసినా పొందలేని అనేక వస్తువులను సులభంగా పొందవచ్చు. మీకు రెండు ప్రయోజనాలు లభిస్తాయి. చాలా కాలంగా ఉద్యోగం కోసం వెతుకుతున్నవారు, అనేక జాబ్లకు హాజరైనప్పటికీ అది దొరకని వారు ఇప్పుడు మంచి జీతంతో మంచి ఉద్యోగం పొందవచ్చు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతి మరియు జీతం పెంపు ఇప్పుడు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. విదేశాలలో ముద్రించిన డబ్బు మీ ఖాతాలోకి చేరే అవకాశం కూడా ఉంది. మీరు ఒంటరిగా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నించి విజయవంతం కాకపోతే ఇప్పుడు అది సాధ్యమే. దీనికోసం మీరు కొంతకాలం మీ కుటుంబానికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. మీకు ఒక విదేశీ కంపెనీలో ఉద్యోగం లభిస్తుంది లేదా ఇక్కడ నుండి విదేశాలలో ఒక కంపెనీలో పనిచేసే అవకాశం లభిస్తుంది. దిగుమతి ఎగుమతి వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి మరియు విదేశీ సంబంధిత బీపీఓ కంపెనీలు, బహుళజాతి కంపెనీలు మొదలైన వాటిలో అనేక మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇప్పటివరకు జరిగిన మోసాల కారణంగా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియక మీరు చాలా గందరగోళానికి గురవుతారు. కాని ఇప్పుడు నీకు మంచి స్నేహితులు దొరుకుతారు. పనిలో, ఇంట్లో లేదా పాఠశాలలో గతంలో మిమ్మల్ని గౌరవించని లేదా ఆరాధించని వారు ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారు. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో మీరే నిర్ణయించుకోవాలి. సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే గృహిణులు ఇప్పుడే ప్రారంభించవచ్చు. తక్కువ పెట్టుబడితో లేదా అసలు పెట్టుబడి లేకుండా మీ స్వంత వ్యాపార ప్రణాళికను రూపొందించుకోండి. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు సంవత్సరాలు మీరు ఎవరో ప్రపంచానికి చూపించే సమయం. మొదట నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరాలనుకునే వారికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రైల్వేలు, బ్యాంకులు, పోలీస్, టీచింగ్ మొదలైన రంగాలలో చాలా ఖాళీలు ఉన్నాయి. ప్రయత్నించండి, సిద్ధంగా ఉండండి, బాగా ప్లాన్ చేసుకోండి, పరీక్ష రాయండి, మీ ప్రభుత్వం నుండి అపాయింట్మెంట్ ఆర్డర్ పొందండి, మీరు కోరుకున్న ఉద్యోగం పొందండి మరియు విజయం సాధించండి. విలాస దేవుడిగా పరిగణించబడే రాహువు మీకు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి సహాయం చేస్తాడు. మే రెండు వేల ఇరవై ఐదులో జరిగే గురు సంచార వీడియోను త్వరలో విడుదల చేస్తాను. ఈ సంవత్సరం పన్నెండు రాసులలో మీ రాశిచక్రానికి బృహస్పతి దేవుడు గొప్ప ఆనందాన్ని తెస్తాడు. మీరు మీ గత జీవితంలో మరియు ఈ జీవితంలో కూడబెట్టుకున్న పుణ్యాన్ని ఇప్పుడు పొందవచ్చు. ఇది మీ స్థితి, కీర్తి, గౌరవం మరియు ప్రభావాన్ని మెరుగుపరచడంలో ఎంతో సహాయపడుతుంది. పదిహేడు సంవత్సరాల తర్వాత మీకు చాలా ప్రయోజనాలు లభిస్తాయి మరియు మీకు చాలా మంచి విషయాలు జరుగుతాయి. ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు ఇవ్వాలనే ఉద్దేశ్యంతో ఏది అడిగినా అది మీకు లభిస్తుంది. కాబట్టి ప్రార్థించండి. నాకు ఇది వస్తే నేను ఇది చేస్తాను, నాకు పదివేలు వస్తే పేదలకు వంద రూపాయలు దానం చేస్తానని ప్రార్థించండి. అప్పుడు మీరు అడిగినది ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అదే విశ్వం యొక్క శక్తి. విశ్వం మరియు దేవుడు ఆశించేది ఇదే. మీరు మంచి చేసినప్పుడు మీరు మాత్రమే దేవుడు. లక్ష రూపాయలు సంపాదించినా ఆనందం లభించదు. భిక్షగాడికి పది రూపాయలు దానం చేసినా ఆనందం లభిస్తుంది. దానం చేసినప్పుడు కలిగే ఆనందాన్ని చూడండి. అది దేవునితో ప్రత్యక్ష సంబంధం. ఇప్పుడు మీరు లక్షాధికారి కాకుండా ఎవరూ ఆపలేరు. చాలా కాలంగా ఉన్న తగాదాలు, కోర్టు కేసులు మరియు కస్టడీ కేసులు ఇప్పుడు ముగుస్తాయి మరియు ఇది కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. పాయింట్ నంబర్ టూ, విద్య. ఈ కాలంలో కొంచెం కష్టపడి చదివే వారికి మంచి మార్కులు వస్తాయి. చాలా మందికి తమకు ఇష్టమైన కళాశాలలో తమకు ఇష్టమైన సబ్జెక్టును చదివే అవకాశం లభిస్తుంది. విదేశాల్లో చదువుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. Arts, agriculture, A I, data science, medicine మరియు మెడికల్ రీసెర్చ్ చదువుతున్న వారు మంచి పురోగతిని పొందుతారు. పని మరియు చదువులకు సంబంధించిన పోటీ పరీక్షలలో విజయం సాధించడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. క్యాంపస్ ఇంటర్వ్యూ ద్వారా మంచి కంపెనీలో ఉద్యోగం పొందడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు ఏది అనుకున్నా అది జరుగుతుంది. ఏది అడిగినా అది మీకు లభిస్తుంది మరియు మీరు ఏమి చేసినా అది విజయం. పాయింట్ నంబర్ త్రీ, వివాహం. ఈ కాలంలో మీకు లేదా మీ కుటుంబంలో ఎవరికైనా వివాహం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. చాలా కాలంగా వివాహాన్ని వాయిదా వేసుకుంటున్న వారికి ఈ కాలంలో వారి వివాహం చాలా వైభవంగా జరుగుతుంది. దీనివల్ల మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. మీ ఇంట్లో అనేక శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. పాయింట్ నంబర్ ఫోర్, పిల్లలు.
చాలా కాలంగా వివాహం చేసుకుని పిల్లలు కలగని వారికి, చాలా కాలంగా చికిత్స పొందుతున్న వారికి, ఎటువంటి ప్రయోజనం లభించని వారికి ఈ కాలంలో పితృదేవత అనుగ్రహం మరియు పూర్వీకుల ఆశీర్వాదం పెరుగుతుంది. దీనివల్ల పిల్లలు పుట్టే అవకాశం పెరుగుతుంది. మీ కులదేవతను పూజించడం వలన మీకు అలా చేసే శక్తి లభిస్తుంది. మీ మీద నమ్మకం ఉంచుకోండి, సంతోషంగా ఉండండి. మీ కుటుంబ దేవత గుడికి వెళ్లి పొంగల్ జరుపుకుని ప్రార్థనలు చేయండి. వారం రోజుల్లో గైనకాలజిస్ట్ను సంప్రదించండి. అతని మార్గదర్శకత్వంలో పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానిని సరిగ్గా పాటించండి. ఇది ప్రయత్నించు. నేను కూడా మీ కోసం ప్రార్థిస్తున్నాను. పాయింట్ నంబర్ ఫైవ్, ఆరోగ్యం. ఇది మంచి సమయం. దీనిలో మీరు సంతోషంగా ఉంటారు. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీరు మీ శత్రువులను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీరు మీ అప్పులు తీర్చుకుంటారు. మీరు ఉపశమనంతో నిట్టూర్పు విప్పుతారు. ఇప్పటి వరకు ఉన్న అన్ని అడ్డంకులు, అప్పులు, ఆరోగ్యం మరియు శత్రువులు తొలగిపోతాయి. పాయింట్ నంబర్ సిక్స్, కుటుంబం. ఈ కాలంలో మీ పిల్లలు అన్ని రంగాలలో పురోగతి సాధించే సామర్థ్యాన్ని పొందుతారు. రాహువు, కేతువు, బృహస్పతి, శని ఇవన్నీ మీకు మంచి చేస్తాయి. ఇప్పుడు మీ కల నెరవేరుతుంది. మీలో కొందరు కొత్త ఇల్లు కొంటారు, ఇల్లు నిర్మిస్తారు లేదా ఇప్పటికే ప్రారంభించి అసంపూర్తిగా ఉన్న ఇంటిని పునరుద్ధరిస్తారు. మీ ఆదాయం అనేక రెట్లు పెరుగుతుంది. ఇది ఇల్లు, భూమి, కారు, వాహనం, బంగారు ఆభరణాలు, బట్టలు మరియు ఆభరణాలను కూడబెట్టుకునే శక్తిని పెంచుతుంది. అందువల్ల మీ దీర్ఘకాలిక అప్పు క్రమంగా తగ్గుతుంది. రుణం తిరిగి చెల్లించడం మీ బాధ్యత. ఇది మీరు చాలా కాలంగా తిరిగి చెల్లించని రుణాన్ని తిరిగి పొందడానికి కూడా సహాయపడుతుంది. మీ ఆర్థిక మరియు నగదు ప్రవాహానికి సంబంధించిన విషయాలలో పురోగతి సాధించడానికి శనిదేవుడు మీకు సహాయం చేస్తాడు, మీకు మద్దతు ఇస్తాడు మరియు ఎల్లప్పుడూ మీకు అండగా ఉండే స్నేహితుడిలా మీకు సహాయం చేస్తాడు. సంతోషంగా ఉండండి. కష్టపడి పనిచేయడమే మీ మూలధనం. దాన్ని ఆస్వాదించడానికి శనిదేవుడు మీకు సహాయం. పాయింట్ నంబర్ సెవెన్, మీరు గుర్తుంచుకోవలసినవి. ఇప్పటి వరకు మనం సానుకూల విషయాల గురించి మాట్లాడుకున్నాం. ఇక నుంచి మీరు ప్రతికూల విషయాల గురించి వినకూడదనుకుంటే దయచేసి ఈ వీడియోను ఇక్కడితో ఆపండి. సానుకూల శక్తి మాత్రమే ప్రవహించనివ్వండి. మీరు ఆఫీసులో తొందరపాటు మరియు అజాగ్రత్తను నివారించినట్లయితే మీ ఉన్నతాధికారుల నుండి మీకు మరింత సహకారం మరియు సౌలభ్యం లభిస్తుంది మరియు మీరు ఆలోచనాత్మకంగా పనిచేస్తే మీరు ఖచ్చితంగా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. బ్యాంకు రుణం పొందడం సులభం అవుతుంది. అనవసరమైన అప్పులకు దూరంగా ఉండటం మంచిది. లేకపోతే మీరు భవిష్యత్తులో రుణం తిరిగి చెల్లించలేకపోవచ్చు మరియు ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. వ్యాపార భాగస్వాములు మీ పోటీదారుల పట్ల జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఎవరికీ ఏ రహస్యాలు చెప్పకండి.
మీరు ఎవరికైనా ఒక ముఖ్యమైన బాధ్యతను అప్పగిస్తే అది సకాలంలో పూర్తవుతుందా లేదా మరియు ఏవైనా తప్పులు జరిగాయా అని జాగ్రత్తగా పర్యవేక్షించడం చాలా ముఖ్యం. లేకపోతే వాళ్లు ఖచ్చితంగా మీ వెన్నుపోటు పొడిచి చంపేస్తారు. హానికరమైన ఆహారపు అలవాట్లు మరియు వ్యసనాలకు దూరంగా ఉండండి. లేకపోతే ఆరోగ్య సమస్యల కారణంగా మీరు వైద్య ఖర్చులను భరించాల్సి రావచ్చు. రోజుకు ముప్పై నిమిషాలు నడవడం, జాగింగ్ చేయడం, నవ్వడం, వ్యాయామం చేయడం వల్ల మీకు మంచి శారీరక ఆరోగ్యం లభిస్తుంది. మీ కోపాన్ని నియంత్రించుకోండి. మీ బైక్, కారు మరియు ప్రయాణంలో సురక్షితంగా ఉండండి. వీలైనంత వరకు రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండండి. డబ్బు లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. ఎవరికీ బెయిల్ బాండ్పై సంతకం చేయవద్దు. మీ విలువైన వస్తువులు, కారు లేదా బైక్ దొంగిలించబడకుండా జాగ్రత్త వహించండి. అరవై ఏళ్లు పైబడిన తల్లిదండ్రులు వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. భయపడటానికి ఏమీ లేదు. కానీ వారికి అవసరమైన వైద్య సంరక్షణను సకాలంలో అందించడం ద్వారా మీరు పెద్ద ఖర్చులను అదుపులో ఉంచుకోవచ్చు. ఏదైనా ఔషధం, మాత్ర లేదా వైద్య సహాయం తీసుకోవడంలో ఎప్పుడూ ఆలస్యం చేయవద్దు. వారితో సమయం గడపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీకు బాగా నచ్చితే మీ స్నేహితులు మరియు బంధువులతో షేర్ చేయండి. మాది కేవలం జ్యోతిష్య కేంద్రం కాదు. దేశ ప్రజల ప్రయోజనం కోసం మేము సైన్స్, దేవుడు మరియు జ్యోతిష్యాన్ని కలిపి చాలా పరిశోధనలు చేస్తున్నాము. ఇవన్నీ పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే. మీ రాశిచక్రానికి అంతా బాగానే జరుగుతుంది. మానసిక శ్రేయస్సు, శారీరక ఆరోగ్యం మరియు ఆర్థిక పురోగతితో సహా మీరు అడిగిన ప్రతిదాన్ని దేవుడు మీకు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఈ పోస్ట్ను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.